అస్సలాముఅలైకుం, నమస్తే అందరికీ. కువైట్ అందరూ తెలుగు న్యూస్కు స్వాగతం. ఈరోజు కువైట్ తెలుగు ముఖ్యాంశాలు. హైవేపై మహిళను వేధించిన నిర్లక్ష్య డ్రైవర్ అరెస్ట్. హైవేపై ఒక కువైటీ మహిళను వచ్చేసి నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తున్న వ్యక్తి వచ్చేసి వెనక నుండి కారు ఢీకొట్టేందుకు ప్రయత్నించి ఆమె ప్రాణాలకు ముప్పు కలిగించాడు. ఈ ఘటనలో మహిళ కారు కూడా కొంచెం నష్టం వాటిల్లింది. ఆ మహిళ వచ్చేసి అలీ సవాసాలయం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా దర్యాప్తులో నిందితుడు ఉపయోగించిన వాహనంపై ఉన్న నెంబర్ ప్లేట్ దొంగలించబడిందని చెప్పేసి పోలీసులు గుర్తించారు. భద్రతా వర్గాల సమాచారం ప్రకారం ఆ వ్యక్తిని వచ్చేసి పోలీసులు అదుపులో తీసుకొని తదుపరి చట్టప చట్టపరమైన చర్యలు వచ్చేసి ప్రారంభించారు. అలాగే భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ పై వచ్చేసి రెండు సంవత్సరాల టెండర్ నిషేధం విధించింది. ఈ సేవలు కానీ సేవలు వచ్చేసి యథావిధంగా కొనసాగుతాయని చెప్పేసి సంస్థ వచ్చేసి హామీ ఇచ్చింది. బిఎల్ఎస్ సెంటర్ అంటే అది మనకి పాస్పోర్ట్ రెన్యువల్ చేసే సంస్థ అనమాట. భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ వచ్చేసి ప్రపంచవ్యాప్తంగా భారత రాయబార కార్యాలయాలకు వీసా, పాస్పోర్ట్, కాన్సులర్ సేవలను అందించే బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ సర్వీసెస్ లిమిటెడ్ పై రెండు సంవత్సరాల పాటు కొత్త టెండర్లు పాల్గొనడాన్ని నిషేధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ నిర్ణయం వచ్చేసి ప్రస్తుతం కొనసాగుతున్న ఒప్పందాలపైన వచ్చేసి ఎటువంటి ప్రభావం చూపవని చెప్పేసి మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ప్రస్తుతం ఉన్న ప్రస్తుతం ఉన్న వీసా, పాస్పోర్ట్, బయోమెట్రిక్ సేవలు యథావిధిగా కొనసాగుతాయని చెప్పేసి బిఎల్ఎస్ ప్రకటించింది. అలాగే కంపెనీ వచ్చేసి తన ప్రకటనలో వచ్చేసి భారత రాయబార కార్యాలయాల ఆన్గోయింగ్ ఒప్పందాలు ఏదైతే ఉన్నాయో సాధారణంగా కొనసాగుతాయని చెప్పేసి, నిషేధం భవిష్యత్తు టెండర్లకు మాత్రమే మాత్రమే వర్తిస్తుందని చెప్పేసి పేర్కొంది. ప్రవాస భారతీయులు ఎన్ఆర్ఐలు ఎవరైతే ఉన్నారో విదేశాల్లో ఉన్న భారతీయ భారత పౌరులు వచ్చేసి passport renewal, visa processing, documentation, attestation వంటి సేవలను ఎప్పటికీ ఎప్పటిలాగే పొందవచ్చు అని చెప్పేసి తెలిపింది. బిఎల్ఎస్ తెలిపిన ప్రకారం వచ్చేసి కొన్ని కోర్టు కేసులు మరియు అభ్యర్థుల ఫిర్యాదుల నేపథ్యంలో ఈ చర్య ఈ చర్య తీసుకున్నట్లు సమాచారం. అయితే వివరాలను అయితే వెల్లడించలేదు. ఈ వార్తపై మార్కెట్లో తీవ్ర ప్రతిస్పందన నమోదైంది. బిఎల్ఎస్ షేర్లు వచ్చేసి ఒక్కసారిగా సోమవారం వచ్చేసి పదకొండు శాతం వరకు పతనమై రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు స్థిరపడ్డాయి. The economics time వచ్చేసి నివేదించింది. అలాగే కంపెనీ వచ్చేసి బిఎల్ఎస్ సంస్థ ఈ నిర్ణయం పైన సమీక్ష జరుపుతుందని, అవసరమైతే చట్టపరమైన చర్యలు చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి తెలిపింది. ఇది ఇది వీసా అవుట్ సోర్సింగ్ రంగంలో సాధారణమైన విధానపరమైన విషయం అని పేర్కొంటూ త్వరలో సానుకూల పరిష్కారం వస్తుందని చెప్పేసి విశ్వాసం వ్యక్తం చేసింది. ఆర్థిక స్థితి బలంగా ఉందని చెప్పేసి కంపెనీ తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికంలో వచ్చి బిఎల్ఐ నలభై నాలుగు శాతం వృద్ధి నమోదు చేసిందని, ఇటీవల యుఐడిఏతో కూడా రెండు వేల యాభై ఐదు కోట్ల విలువైన ఆధార్ సేవా కేంద్రాన్ని నిర్వహణ ఒప్పందం కూడా గెలుచుకుంది. పరిశ్రమ నిపుణుల అంచనా ప్రకారం విదేశాంగ మంత్రిత్వ శాఖ నిర్ణయం సంస్థ ప్రతిష్టపై ప్రభావం చూపే అవకాశం ఉన్నప్పటికీ అరవై కంటే ఎక్కువ దేశాల్లో ఉన్న వ్యాపార విస్తరణ కారణంగా పెద్ద ఆర్థిక నష్టం తక్కువగా ఉండొచ్చని చెప్పేసి విశ్లేషకులు అభిప్రాయపడ్డారు.
ఇది ప్రవాస భారతీయులకు వచ్చేసి ఎటువంటి ఆటంకం లేదు. అలాగే ఎడారి ప్రాంతం అబ్దాలీలో వచ్చేసి మద్యం తయారీ ఫ్యాక్టరీ పైన వచ్చేసి దాడి చేశారు. ఆరు మందిని ఆరుగురు వచ్చేసి అరెస్ట్ చేశారు. అబ్దాలి ఎడారి ప్రాంతంలో ఒక స్థానిక మద్యం తయారీ ఫ్యాక్టరీ పైన క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ సిఐడి సిబ్బంది నిన్న ఉదయం దాడి చేసి ఆరుగురు ఆసియా దేశస్తులను వచ్చేసి అరెస్ట్ చేశారు. భద్రతా వర్గాల సమాచారం ప్రకారం వచ్చేసి ఫ్యాక్టరీపై నిఘా ఉంచి సివిల్ డ్రెస్సుల్లో ఉన్న సిఐడి అధికారులు వచ్చేసి దాడి చేశారని, ఇందులో దాడిలో వచ్చేసి మద్యం తయారీలో ఉపయోగించే పరికరాలు, అలాగే పెద్ద మొత్తంలో మెటీరియల్తో రా మెటీరియల్తో పాటు నిండిన బ్యారల్స్, తయారీ సాధనాలు, మద్యం సీసాలు స్వాధీనం చేసుకున్నారు. అరెస్ట్ అయిన వ్యక్తులు వచ్చేసి విచారణలో మద్యం తయారీ అలాగే విక్రయాలలో తామే పాల్గొంటున్నట్లు అంగీకరించారు. నిందితులకు వచ్చేసి మరియు స్వాధీనం చేసుకున్న వస్తువులను వచ్చేసి సంబంధిత అధికారులకు అప్పగించారు. తదుపరి చర్యలు. అలాగే చికిత్సలో నిర్లక్ష్యం, కువైట్లో గైనకాలజిస్ట్ వచ్చేసి ఆరు నెలల జైలు శిక్ష. చికిత్సలో పొరపాటు చేసినందుకు కువైట్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో పనిచేస్తున్న ప్రవాస గైనకాలజిస్ట్ వచ్చేసి కోర్టు ఆరు నెలల జైలు శిక్ష విధించింది. అదే కేసులో బాధితురాలైన రోగికి వచ్చేసి ఒక లక్ష కువైట్ దినాలు పరిహారం చెల్లించాలని చెప్పేసి కూడా కోర్టు వచ్చేసి తీర్పునిచ్చింది. డాక్టర్ చికిత్సలో నిర్లక్ష్యం చూపడం, తప్పు నిర్ధారణ చేయడం, అలాగే సరైన వైద్య సంరక్షణ ఇవ్వకపోవడం వంటివి రోగికి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు కలిగించాయని చెప్పేసి ఆరోపణలు పేర్కొంది. అయితే ఆసుపత్రి పేరు లేదా వైద్యులు ఏ దేశానికి చెందిన వారు అధికారంగా అయితే తెలపలేదు. ఆ కువైట్లో వచ్చేసి అంతర్జాతీయ విమానాశ్రయంలో ప్రపంచంలోనే పొడవైన రన్వే వచ్చేసి అక్టోబర్ ముప్పై తేదీన ప్రారంభం కానుంది. కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయంలో మూడవ రన్వే వచ్చేసి ప్రపంచంలోనే అత్యంత పొడవైనదిగా నిలుస్తుందని చెప్పేసి సివిల్ ఏవియేషన్ అథారిటీ ప్రణాళిక మరియు ప్రాజెక్టు విభాగం ఉప director general engineer Saud Al Otaibi వచ్చేసి తెలిపారు. ఈ నెల ముప్పైన ప్రారంభమయ్యే కొత్త రన్వే మరియు కొత్త air traffic air traffic control tower వచ్చేసి కువైట్ వైమానిక చరిత్రలో ముఖ్యమైన మైలురాయిగా మారనున్నాయని చెప్పేసి ఆయన పేర్కొన్నారు. భద్రతా ప్రమాణాలను వచ్చేసి మెరుగుపరచడం, కార్యకలాప కార్యకలాపాలు వచ్చే సామర్థ్యాన్ని పెంచడం కోసం ఈ రెండు ప్రాజెక్టులు కీలకం చెప్పేసి ఆయన అన్నారు. ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించడం, అలాగే ప్రభుత్వ ఆదాయాన్ని పెంచడం మరియు సమగ్ర అభివృద్ధి ప్రణాళికలో భాగంగా ఈ విమానాశ్రయ మౌలిక వసతుల అభివృద్ధిలో వచ్చేసి ఎంతో ప్రాధాన్యత కలిగిందని చెప్పేసి ఆయన వివరించారు. కొత్త కంట్రోల్ టవర్లు వచ్చేసి ప్రపంచంలోనే ప్రముఖుల ప్రముఖ విమానాశ్రయాలు ఉపయోగిస్తున్న ఆధునిక నావిగేషన్ వ్యవస్థలు మరియు సాంకేతిక పరికరాలు ఏర్పాటు చేయబడ్డాయని చెప్పి, ఇది సంవత్సరానికి ఆరు లక్షలకు పైగా టేకాఫ్ మరియు ల్యాండింగ్ ఆపరేషన్లు నిర్వహించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుందని చెప్పేసి, అదనంగా ఈ ప్రాజెక్టు ద్వారా వచ్చేసి విమానాశ్రయ నిర్వహణ, నావిగేషన్, గ్రౌండ్ సర్వీస్ వంటి విభాగాలు ఇరవై వేల కంటే ఎక్కువ స్థానిక ఉద్యోగ అవకాశాలు సృష్టించబడతాయని చెప్పేసి ఆయన తెలిపారు. ఇంతేనండి ఈరోజు ముఖ్యాంశాలు. ప్రతిరోజు ముఖ్యాంశాలు Kuwait Andhra Telugu news subscribe చేయండి. Thank you.